అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో రేట్లు కనుక చూసినట్టయితే గత మూడు రోజులు నాలుగు రోజుల కిందటి కంటే కూడా ఈరోజు రేట్ అయితే పోవడం అయితే జరిగింది. ఈ వారం స్టార్టింగ్లో చాలా తక్కువగా అయితే పోయినాయి. లాస్ట్ వీక్లో బాగానే పోయినాయి చివరిలో, కానీ ఈ వారం స్టార్టింగ్ నుంచి చాలా తక్కువగా అయితే పోతున్నాయి. ఈరోజు అయితే కొద్దిగా రైజ్ అయితే కావడం అయితే జరిగింది. shivaratri పోయిన తర్వాత రైజ్ అయితే కావచ్చని అనుకున్నట్టుగానే అయితే తగ్గి ఎక్కిందనమాట. ఎక్కువైతే పోలేదు, తగ్గి ఎక్కింది. ఒకసారి అయితే ఈరోజు చూద్దాము. ఈరోజు అనంతపురం మార్కెట్కి తొంభై టన్నులు అయితే చిన్నికైతే వచ్చినాయి. రేట్ వచ్చేసి పదిహేడు వేలతో మొదలైనప్పటికీ టాప్ రేట్గా ఇరవై నాలుగు వేల వరకు ఈరోజు పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. కొంతమంది వాళ్ళు రైతుల, వ్యాపారస్తుల, లేకుంటే ఇంకా ఇతరులు ఎవరైనా తెలియదు కానీ ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు ఈ మార్కెట్లతో అనంతపురం మార్కెట్ అయితే పోలుస్తున్నారు. యాక్చువల్గా మనకి ఈ కింద స్థాయి మార్కెట్ నుంచే పై స్థాయి మార్కెట్లకి అయితే కాయలు పోతుంటాయి కాబట్టి రేట్లు అనేది తేడాలు అయితే ఉంటాయి. మీరైతే ఆ ఆ మార్కెట్లో రేట్లకి ఈ మార్కెట్లో రేట్కి పోల్చుకోకండి. కాబట్టి మీరు తోటల దగ్గర చూసి అమ్ముకోండి. ఎవరైనా కూడా మంచి రేటు ఉన్నప్పుడే అమ్ముకోండి. మంచి ధర రావాలని ప్రతి రైతుకి ఆశిస్తున్నాను.